పెండింగ్ పాల బిల్లులు వెంటనే పాల రైతుల ఐక్యత పట్టుదల.
మన మన ఈ మండలం ఈ పాల మిల్క్ సెంటర్లతో కొన్ని వందల కోట్ల రూపాయలు కొన్ని వంద కోట్ల రూపాయలు పాల బిల్లు పాల బిల్లు బకాయిల్లో ఉన్నాయి. ఈ నాలుగు బిల్లులు కలిసి మొత్తం వ్యవస్థ అంతా స్తంభించిపోతా ఉంది. పాల రైతు గోస రైతులకు ప్రభుత్వానికి పట్టట్లేదు. మా గోస కనిపెట్టి ఎంబడే అన్ని బిల్లులు ఎంబడే రిలీజ్ చేయాలి. మాకు మేడం చెప్పింది గతంలో సమ్మె చేసినప్పుడు మేము రోజు రోజు బిల్లులు వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నారు. దాన్ని పక్కన పెట్టి నెల నెలలు దాన్ని బిల్లులు ఆపుతున్నారు. కాబట్టి ఈ సమస్య తీవ్రతను కనిపెట్టి ప్రభుత్వం విజయ డైరీ కలిసి మా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం.
మాది ఊరుకునేపేట, మా పేరు శ్రీనివాస్ రెడ్డి, పాడి రైతుని. ఒక్కొక్క ఆవు లక్ష ముప్పై వేలు తెచ్చుకున్నాం. మా బతుకులు కుక్కలు చెప్పినా ఇస్తారు బతుకులు అయిపోయినా. వాస్తవం చెప్పాలంటే అంటే ఒక్కొక్క ఒక్కొక్క ఆవుకు లక్ష లక్ష ముప్పై వేలు, దాని ట్రీట్మెంట్ ఏంది, దాని దాని ఖర్చు ఏంది, మా ఇంట్లో పిల్లల మన పిల్లల ఫీజులు ఏంది, మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలని మాకు ఎక్కడ అర్థం కాక ఈ ధర్నా దిగినామన్నా. ఒక్క బిల్లు కాదు, నాలుగు బిల్లులు బకాయిలు ఉన్నాయి. ఆ బిల్లులతోని ఆ బిల్లులు బకాయిలు ఉన్నాక మాకు ఇప్పుడు సంవత్సరం ఎట్టు వెళ్ళాలి, మేము ఎలా బతకాలి, ఆ విషయం వల్ల మేము ఈ ధర్నా దినం. ఒక్కొక్క ఒక్కొక్క ఆవుకు దగ్గర దగ్గర ఐదు కిలోలు ఆరు కిలోలు దానేసాం. ఒక్కొక్క ఆవు కనీసం ఒక వంద రెండు వందలు ఖర్చు అవుతుందన్న. కనీసం ఇప్పుడు ఒక టాపి మేస్త్రి ఒక కూలి ఐదారు వందలు ఒక వెయ్యి రూపాయలు ఒక కూలికి. మేము పిల్లం పిల్లలు అందరూ కష్టపడి శ్రమించి పాలు విండి బూది కోస్తే కానీ ఒక నాలుగు బిల్లులు అంటే రెండు నెలలు బిల్లులు ఉన్నాక మా సంవత్సరం ఎట్లెళ్తుంది, మా జీవితాలు.
పాల రైతులకు ప్రభుత్వ డైరీ ఏదైతే ఉందో విజయ డైరీ, ఈ విజయ డైరీ నుంచి కరెక్ట్ టైంకు పాల బిల్లులు వేయలేకపోతుంది. ఎందుకంటే పాలు మొత్తం సేల్ అవుతున్నాయి. పాలు సేల్ అయినా కానీ పాల బిల్లు వేయకపోవడం ఎందుకో మరి ప్రభుత్వం ఎందుకు ఆలోచిస్తలేదో. ఈ పాల రైతులు అంత చులకన కనబడుతుర్రా? ఎందు ఏ ఉద్దేశంతో ఈ పాల రైతులని చులకన చూసి, చులకన భావంతో చూసి పాల రైతులను ఇబ్బంది పాలు చేసి వాళ్ళు దాన కొనాలంటే దాన కొనాలంటే దానా షాపోడు దానా షాపోడు దానా షాపోడు నమ్మలేని స్థితిలో ఉన్నాడు. ఒక్కసారి అంటిస్తాడు, రెండు సార్లు అంటిస్తాడు, ఎన్నిసార్లు ఓనికే ఈ రైతుకు సిగ్గు అనిపిస్తున్నాడు కోనికే. ఈ రోజు ఆ దాన వేయకపోతే ఆవు పాలు ఇయ్యదు, పాలు ఇయ్యకపోతే ఆవు పాలు ఇయ్యకపోతే మళ్ళీ ఏం చేయాలరా బాయ్ అని చెప్పేసి ఆ దాన రైతు అది పాల రైతు ఎప్పుడు ఇబ్బంది పడుకుంటూనే ఉంటుండు. మరి సమకాలంలో ఎందుకు పాల పాల బిల్లులు వేయలేకపోతుంది ప్రభుత్వం? ఒకసారి ఆలోచించాలి. మరి రాజకీయ నాయకులు మరి ఇంతగానో చెప్తుంటారు కానీ మరి పాల రైతుల గురించి ఎందుకు ఆలోచిస్తలేరు?